నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు Tirupati Murthy Avadhani గురుగారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మనకు సెప్టెంబర్ మాసంలో చంద్రగ్రహణం రాబోతుందని చెప్పి వింటున్నాం. అయితే పదిహేడున పద్దెనిమిదిన చంద్రగ్రహణం రాబోయేది. ఈ గ్రహణ ప్రభావం మన దగ్గర ఉండే అవకాశం ఉందా? ఉంటే కనుక మనం ఎటువంటి నియమాలు పాటించాలి? ఇంకొకటి, చంద్రగ్రహణం తర్వాత ఇప్పుడు ఏదైతే జల ప్రళయాలు వస్తున్నాయో ఇటువంటి ప్రళయం ఇంకొకటి రాబోతుంది అని చెప్పి కూడా వింటున్నాం. ఇదంతా నిజమే అంటారా?
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ ఉమామహేశ్వరాభ్యాం నమః. మీరు అడిగినటువంటి ప్రశ్నకి నేను బదులు చెప్పడానికి ముందు నేను ఇంకొక విషయం కూడా చెప్పాలమ్మా. నేటికి పదమూడు రోజులు వెనక్కి వెళ్తే
ఓకే,
నేను ఒక వీడియో చేయడం జరిగింది. రెండు గ్రహాలు కలయిక, ఈ రెండు గ్రహాల కలయిక వలన మనం కొన్ని ఇబ్బందులు అనేటువంటి చూస్తూనే వచ్చాము. దాని యొక్క విశృంఖల విజృంభణము అమావాస్య వరకు ఖచ్చితంగా మనం చూస్తాము. అందరూ జాగ్రత్త పడండి.
మొన్న అయిపోయినామా? ఓకే
మొన్న అమావాస్య అమావాస్య వరకు విశృంఖల విజృంభణం ఖచ్చితంగా చూస్తాము.
ఓకే
దాన్ని తప్పించడం ఎవరి వలన కాదు. మన దేశంలోనూ ఉంది, విదేశాల్లో కూడా ఉన్నది.
ఓకే
కానీ దాన్ని తప్పించడం ఎవరి తరము కాదు అనేటువంటిది మన భారతీయ శంకరపీఠం యూట్యూబ్లో ప్రత్యక్షంగా ఆ వీడియో నేను చెప్పడం జరిగింది.
ఓకే
ఆ విషయాన్ని దాని నుంచి మనం కనీస మాత్రం తప్పించుకోగలగాలి అనుకుంటే దానికి మార్గం ఏంటి అనేటువంటి విషయాన్ని కూడా నేను వివరించాను.
ఓకే
అది దృష్టిలో ఉంచుకొని ఎంతోమంది ఆ విషయాన్ని విని పంచాక్షరి కొన్ని లక్షలు చేశారమ్మ. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేసుకున్నారు. అలాగే నా చిరకాల స్నేహితుడు అరవపల్లి బుచ్చిరామయ్య శర్మ అని విజయవాడలో ఉంటారు. అతను Tirupati Murthy Avadhani గారు చెప్పారు అని అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
ఓకే
ఎక్కడ జరిగినా ఎవరికైనా ప్రమాదమే కాబట్టి ఆ ప్రమాదం మ్యాక్సిమం ఎవరికి కూడా అంత ప్రాణ నష్టం జరగకుండా ఉండాలి అని చెప్పి పదకొండు వేల రుద్రాన్ని పారాయణ చేశారు.
okay
అమావాస్య వరకు ఎలాంటి నష్టము కలగకుండా ఉండడానికి చేసుకోండి అని చెప్పి నేను కూడా కేదార్నాథ్ వెళ్ళా. ఉపద్రవాన్ని మనకు చేతనైనంతగా ప్రాణ నష్టం కలగకుండా ఉండాలి స్వామి అని చెప్పి ఆయనకి అర్జీ పెట్టుకోవడానికి కేదార్నాథ్ కూడా నేను వెళ్ళా. భగవంతుడి గ్రహంలో ప్రాణ నష్టం అయితే జరగలేదు, అక్కడ చాలా ఆనందం. అయితే ఇప్పుడు మనకు ఈ గ్రహణం కూడా మన దేశానికి లేదు.
ఓకే
మన దేశానికి అయినప్పటికీ కూడా దాని యొక్క ప్రభావం మాత్రం మనం అనుభవించక తప్పదు. ఖగోళరీత్యా రేపు మళ్ళీ అమావాస్య వరకు కొన్ని ప్రళయాలు మనం చూస్తాం. ఇది తీసి పక్కన పెడితే దసరా పది రోజులు ఒక మోస్తరు మినహాయిస్తే పదో రోజు నుంచి మొదలు పెడితే మాత్రం వినా మనకు దీపావళి వరకు మాత్రం మనందరం పడవల్లో తిరగాల్సిన పరిస్థితి వస్తుంది.
మన దగ్గర అంటే మన దగ్గర కూడా ఉంది అవకాశం.
విస్ఫోటనాలు కూడా జరుగుతాయమ్మా.
ఓకే.
ఇది ఎవరినో భయపెట్టాలనో ఇంకోటనో కాదు, కొన్ని రకాల ప్రభావాలు అనేటువంటివి అనుభవించక తప్పదు. కర్మానుసారేన బుద్ధి అంటే బుద్ధి కర్మానుసారేన మనం చేసేటువంటిది ఏదైనప్పటికీ కూడా సుకృతం అనేటువంటిది ఎంత పుణ్యాన్ని ఇస్తుందో, దుష్కృతం అనేటువంటిది అంత ప్రతిఫలాన్ని మనకు ఇచ్చి తీరుతుంది. అందులో ఎలాంటి సందేహము లేదు. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం అంటారు. జగత్తు మొత్తానికి తల్లి తండ్రి అయినటువంటి పార్వతీ పరమేశ్వరుడు యొక్క పిల్లలని మనం నానా రకాలుగా చిత్రహింసలు పెడుతుంటే ఆయన ఎలా ఒప్పుకుంటాడు? ఒకటి. రెండు, స్వతహాగా కూడా ఇప్పుడు ఏ రెండు గ్రహాల కలయికతోటి నడుస్తుందో వాతావరణం మొత్తం కూడా ఇబ్బందికరంగా. ఇప్పుడు గ్రహణం సమయం నుంచి తత్మాగ్రహాలు కూడా ఈ రెండు గ్రహాలకి మిత్రభావంతో ఉంటే ఇలా కలిసిపోతాయి. అంటే దుర్మార్గానికి తోడు కలిస్తే ఏమవుతుంది?
దుర్మార్గం ఎక్కువ అవుతుంది.
ఇంకా పెరుగుతుంది.
అవును.
అదే ఒకవేళ శత్రుత్వం అనుకోండి, ఇలా ఆగిపోతాయి అవి. దీనివల్ల ఏమవుతుందంటే ఆకాశం మొత్తం మేఘావృతం అవుతుంది. ఇప్పుడు పడే వర్షానికి ఎంత అపారమైన నష్టం వస్తుందో అని మనకు భయం వేస్తుంది, కానీ వర్షం పడదు. ఉరుములు మెరుపులు విపరీతంగా, అంటే మనిషిని ఒక రకమైన భయాందోళనకి తీసుకెళ్ళిపోతుంది అది, కానీ వర్షం పడదు.
ఓకే.
శత్రుత్వ ధోరణిలో వస్తే. అదే మిత్రత్వ ధోరణి కనుక కలిసిందా ఇక మనం మరొక్కసారి ఈ ప్రమాదాలన్నీ కూడా మనం కళ్ళతో చూస్తే అయ్యో పాపం అనుకోవటమే, అందుకనించి చేయ చేయగలిగేటువంటిది ఏమీ లేదమ్మా.
ఓకే.
అటువంటి ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉంది.
ఉంది.
ఆ దాన్ని నివారించాలి అన్నట్లయితే ప్రతి ఒక్క మనిషి కూడా ఈ రోజు నుంచి మొదలుపెట్టి పంచాక్షరి చేసుకోండి. శివుడు మాత్రమే లయకారకుడు, దాన్ని కాపాడేటువంటి వాడు, అంటే నాశనాన్ని కూడా కాపాడేటువంటి వాడు.
అవును.
ధర్మాన్ని ధర్మంతో కాపాడతాడు, అధర్మాన్ని అధర్మంతో తీసివేస్తాడు. అటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ, అనంతరం శివుడే. ఇటువంటి విషయాలకి దానికి సాక్షాత్తు శివుడే ప్రధాన కారకుడు.
ఓకే.
ఒకదాన్ని పూర్తిగా భస్మం చేయాలన్నా ఆయన వల్లే, కాపాడేయాలన్నా ఆయన వల్లే. అన్ని లక్షల పంచాక్షరి అంత పదకొండు వేల రుద్రం చేయబట్టి, అదే విజయవాడలో చేశారు వీళ్ళంతా, చేయబట్టి ప్రాణ నష్టం కలగలేదు.
అవును.
ఇంత ఇంత నష్టం కలిగిన ప్రాణ నష్టం అనేటువంటిది కలగలేదు. అక్కడికి మనం సంతోషపడాలి.
నిజం.
ఆ రకంగా మృత్యుంజయుడు కాబట్టి ఆయన్ని ఆరాధిస్తూ ఉంటే ప్రాణ నష్టం జరగకుండా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండు, మీ ఇళ్ల పరిసరాలలో ఎక్కడైనా బ్రహ్మసూత్రం కలిగిన శివల శివలింగం కనుక ఉంటే, శివాలయం ఉంటే ఆయనకి ఆ రోజు అర్చన చేసుకోవడం మొదలుపెట్టండి.
గ్రహణం రోజు,
ఈ రోజు నుంచి రోజు అర్చన చేసుకోవడం మొదలుపెట్టండి.
ఈ రోజు నుంచి ఓకే.
గ్రహణం రోజు నాడు ప్రత్యేకంగా ఆ బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని కనుక అర్చన చేసినట్లయితే కొన్ని సంవత్సరాల పాటు మనకు ఎలాంటి కష్టము నష్టము లేకుండా వజ్ర కవచంలా ఆ పరమేశ్వరుడు మనల్ని కాపాడతాడమ్మా.
రక్షిస్తాడు.
ఎందుకంటే అదే రోజు నాడు నేను పెద్దకల్లేపల్లిలో ఉంటున్నా. ఎందుకంటే ఈ అక్కడ పెద్దకల్లేపల్లిలో కొన్ని సంవత్సరాల పూర్వం ప్రతిష్ఠ చేసినటువంటి బ్రహ్మసూత్రం గల శివలింగం ఉంది. తొంభై రోజుల క్రితం అక్కడ దానికి మనం కుంభాభిషేకం చేసాం, మహాకుంభాభిషేకం.
ఓకే.
అనంతరం మొన్న ఈ వరదలు వచ్చినప్పుడు ఆలయం వరకు కొన్ని నీళ్లు వచ్చి ఆలయంలో దర్శనానికి భక్తులు ఎవరు రాలేకపోతే అక్కడ ఒక పెద్ద చెట్టు మీద చాలా పెద్ద నాగుపాము వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. రెండు రోజులు అదే చెట్టు మీద ఉంది, అందరికి దర్శనం ఇచ్చింది.
అదే చెట్టు మీద ఉండి రెండు రోజులు దర్శనమిచ్చింది. నీళ్ళు ఎప్పుడైతే వెనక్కి వెళ్ళిపోయినాయో ఆ నీళ్ళతో పాటు సర్పం కూడా ఇటు వెళ్ళిపోయింది.
ఓకే.
చాలా పెద్ద సర్పం, నాకు ఫొటోస్ కూడా పంపించారు. ఆలయానికి ఆగ్నేయం దిక్కున రుద్రభూమి, తూర్పుకి దక్షిణ వాహిని కృష్ణ, దాన్ని దక్షిణ కాశీ అంటారమ్మా.
ఓకే.
కృష్ణ. మనకు ఈశాన్యం వైపు వచ్చేటప్పటికి మళ్ళీ ఉత్తర ఈశాన్యం వైపు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఉత్తర ఈశాన్యం వైపు అంటే ఉత్తరానికి ఈశాన్యానికి మధ్యలో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటాయమ్మ అక్కడ ఖచ్చితంగా.
ఓకే.
అలానే ఉత్తరం వైపు పైకి వచ్చినట్లయితే కనుక అక్కడ మనకు నవగ్రహాలు, ఆంజనేయ స్వామి వారి ఆలయం అవన్నీ అక్కడ ఉంటాయి.
ఉంటాయి.
విశేషమైనటువంటిది.
ఓకే.
ఆ ఆలయంలో నేను ఆ రోజు అక్కడే ఉంటా. స్వామివారికి ఆరాధన చేసుకుంటూ, బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం దానికి ఆరాధన చేసుకుంటూ ఆ రాత్రి కొంతమంది నాతో వస్తున్నారు అక్కడికి. ఆ రాత్రి గ్రహణ సమయంలో కొంతమందికి మంత్రోపదేశం చేస్తున్నా.
అంటే అసలు మన దగ్గర లేదని అన్నారు కదా.
లేదు, దాని యొక్క ప్రభావం అయితే అనుభవిస్తున్నాం కదా, దాని యొక్క ప్రభావం అనుభవిస్తున్నాం.
అనుభవిస్తాం.
ఆ మంత్రం అనేటువంటిది ఉపదేశం తీసుకొని కనుక రోజు ఒక నూట పద్నాలుగు సార్లు ఒక తొంభై రోజులు చేసుకోగలిగితే బహుశా తర్వాత కొన్ని సంవత్సరాల పాటు దాని యొక్క ప్రభావం అనేటువంటిది మన జోలికి ఏది కూడా రాకుండా శుచిస్మితంగా ఉంటుంది. అంతకన్నా ఇబ్బందికరమైన మాట ఏమిటి అంటే మూడు రాశుల వారికి అయితే ఇబ్బందులు,
ఏ రాశులు గురువుగారు?
సింహరాశి, మకర రాశి, కుంభరాశి.
ఓకే.
వీరి ముగ్గురికి మాత్రం కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, శారీరకంగా, మానసికంగా ఎటు నుంచి చూసినప్పటికీ కూడా కన్స్ట్రక్షన్స్లో కావచ్చు, ఇద్దరు ముగ్గురు కలిసి పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేస్తారు. అన్నీ కూడా సంబంధం లేకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళ మాటపడి విడిపోయి చాలా ఇబ్బందికర వాతావరణాలు అయితే పడతారు. వారందరూ కూడా సాధ్యమైనంత వరకు ఈశ్వరారాధన చేసుకోగలిగితే బయటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పటికే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు.
ఓకే.
కానీ ఈ గ్రహణ ప్రభావం మన దేశానికి లేనప్పటికీ కూడా దాని యొక్క ఛార్జీలు అయితే మనం ఖచ్చితంగా అనుభవించి తీరక తప్పదు. అంతకు మించిన విషయం ఏంటంటే అంటే తర్వాత మనకు మరొక గ్రహణం కూడా సూర్యగ్రహణం ఉంది. దాని యొక్క ప్రభావం కూడా అత్యంత ప్రమాదకరంగానే ఉంటుంది. అంటే ఎప్పుడూ కూడా రెండు గ్రహాలు అనేటువంటివి కలిస్తే ఒక మంచి ఒక చెడు జరుగుతుంది. కానీ ఆ కలిసేటువంటి సమయం ఉండేటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నం కనుక చరలగ్నమా, స్థిర లగ్నమా, ద్విస్వభావ లగ్నమా అనేటువంటి విషయం చూసుకోవాలి.
ఓకే.
ఆ లగ్నాన్ని అనుసరించి దాని యొక్క ప్రభావం అనేటువంటి మొత్తం అంతా చుట్టు పెడుతూనే ఉంటుందమ్మా. కాబట్టి ఆ మూడు రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మనిషి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటే కనుక ఈశ్వర ధ్యానం చేసుకుంటున్నట్లయితే జరిగేటువంటి దాని నుంచి కొంచెమైనా బయటపడి క్షేమంగా కడుపుకు తినడానికి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందమ్మా.
ఓకే. అయితే ఇప్పుడు ముఖ్యంగా గ్రహణాలు అనగానే మిగతా వాళ్ళకన్నా ఎక్కువ గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు పడాలంటారు కదా, మరి మన దగ్గర లేదు కానీ ప్రభావం ఉంది, మరి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అది పరిస్థితి. ఇంట్లోంచి బయటికి రాకపోవడం ఉత్తమమ్మా.
అదొకటి సరిపోతుంది.
ఎందుకంటే అది మన కాలమాన ప్రకారం పద్దెనిమిది ఉదయం వస్తుంది, అంటే వేరే దేశాల్లో ఉంది.
ఉమ్, ఉమ్. ఓకే.
ఆ దేశాన్ని అనుసరించి మన కాలమాన ప్రకారం ఉదయం
పద్దెనిమిది మార్నింగ్. ఓకే.
కానీ పౌర్ణమి ఘడి అనేటువంటిది పదిహేడు రాత్రే ఉంది.
ఓకే.
కానీ మంత్రోపదేశ విధానాలన్నీ కూడా ఆ రాత్రే మనం చేసుకోవాలి.
ఉమ్.
ఇంట్లో చేసిన నిత్య క్రతువులు, ఆబ్దికాదులు ఇవన్నీ కూడా ఉదయం పదిన్నర తర్వాత చేసుకోవచ్చు.
ఓకే.
పదిన్నర వరకు గర్భిణీ స్త్రీలు కొంచెం ద్రవ పదార్థాలు తీసుకుంటే చాలు, తర్వాత స్నానాలు చేసుకొని మొత్తం అంతా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు దానివల్ల.
ఓకే.
అది విషయం.
సంతోషం గురుగారు, చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.